పెద్దపల్లి జిల్లా మంథని మండలం వెంకటాపూర్ గ్రామంలోని మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాల విద్యార్థులు ఆందోళనకు దిగారు. మంథని టు కాటారం ప్రధాన రహదారిపై బైఠాయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ పాఠశాలలో సరైన వసతులు లేక ఇబ్బందులు పడుతున్నామని వాపోయారు. టాయిలెట్లలో నీటి సరఫరా జరగడం లేదన్నారు. ఈ ఏడాది సొసైటీ నుంచి యూనిఫామ్స్ కూడా రాలేదన్నారు. స్కూల్ భవనాన్ని ఇక్కడి నుంచి మార్చాలని వారు డిమాండ్ చేశారు. సమాచారం అందుకున్న మంథని ఎస్ఐ వెంకటకృష్ణ అక్కడికి చేరుకొని విద్యార్థులను పాఠశాలకు తరలించారు. అనంతరం అధికారులు పాఠశాలకు చేరుకొని విద్యార్థులతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. School regional coordinator Gautam Reddy పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాలలో సమస్యలున్న మాట వాస్తవమేనన్నారు. వీటిని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామన్నారు. హఠాత్తుగా విద్యార్థులు రోడ్డెక్కడం పట్ల విచారణ చేపడతామన్నారు.
అంటే ఇక్కడ దూరంగా ఉన్నది కాబట్టి వచ్చినటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్ కూడా ఇక్కడ ఉండలేక వెళ్ళిపోవడం జరిగినప్పుడు ఎప్పటికప్పుడు వాళ్ళని మనం అడ్జస్ట్ చేస్తూ వచ్చాం. రీసెంట్గా కూడా ఒక వేరే కాలేజ్ నుంచి మనం ఒక ఫ్యాకల్టీని ఇక్కడికి డిప్యూట్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు అంటే స్పాట్ వాల్యుయేషన్ తర్వాత వీటి దృష్ట్యా వాళ్ళు కొద్ది రోజులు అదర్ డ్యూటీస్కి వెళ్ళడం జరిగింది. అదే విషయం పిల్లలు వారి సమస్యగా చెప్పడం, సో దానికి మనం సొల్యూషన్గా మళ్ళీ వాళ్ళు స్పాట్ వాల్యుయేషన్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ తిరిగి వస్తున్నారు కాబట్టి ఫ్యాకల్టీ గురించి సమస్య లేదు. తర్వాత నెక్స్ట్ మనకి రిక్రూట్మెంట్ కూడా ఉంది కాబట్టి మ్యాక్సిమం మనకి రెగ్యులర్ ఫ్యాకల్టీ వచ్చే అకాడమిక్ ఇయర్కి రావడానికి ఉంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు వీళ్ళందరికీ వీళ్ళకి సరిపోను క్లాసులకు సంబంధించి టీచర్లు ఉన్నారు.
దానిపైన.
వీటి మీద ఏమైనా చర్చలు చేసుకున్నారు?
సార్, పీటీ గురించి కూడా సార్ నాకు కంప్లైంట్స్ పిల్లలు ఇచ్చారు, ఇవ్వలేరని చెప్పాను నేను. ఇచ్చారు. తన మీద కూడా నేను యాక్షన్ తీసుకున్నాను. చాలాసార్లు మందలించాను. అతని బిహేవియర్ మార్చుకోమని నేను చెప్పాను. అతను ఎమోషనల్గా, షార్ట్ టెంపర్గా, కొంచెం పిల్లల మీద వల్గర్ లాంగ్వేజ్గా, అసలు నాకు కొట్టడం అంటే ఇష్టం ఉండదు. అతను కొడుతుంటే కూడా నేను వద్దు, అసలు పిల్లలు అనేటువంటిది కొట్టద్దు అంటే నాతోనే ఫ్రెండ్లీగా ఉంటారు. యాక్షన్ తీసుకున్నాను, అతన్ని మార్చుకోమని చెప్పాను. లాస్ట్ ఇయర్ అపాలజీ లెటర్ కూడా రాయించుకున్నాను. ఈ అకాడమిక్ ఇయర్ కూడా రీసెంట్లీ నాకు ఈ 1 వీక్ క్రితం నాకు ఎలక్షన్ ట్రైనింగ్లో భాగంగా మొన్న ట్రైనింగ్కి వెళ్ళాను. ఆ రోజు కూడా పిల్లలతో మిస్బిహేవియర్ అంటే తిట్టారు.
లేవు, ఫ్యాన్లు లేవు, ఏం లేవు. ఇప్పుడు నా పందామన్నా కూడా ఫ్యాన్ బెడ్లు లేవు, అన్నీ ఇరిగినాయి. దాన్ని చేయబట్టి మేము రోడ్డుకి ఎక్కి ధర్నా చేయబడింది. బాత్రూమ్లు మొత్తం అన్నీ ఇరిగినాయి, కూలిపోయేటట్టున్నాయి. ఎటు పోదామన్నా బయటకు పోతాను అందరం. బయటకు పోతే వాళ్ళందరూ వచ్చి పేరెంట్స్ అందరూ ఎందుకు పోతారు అనుకుంటే తిడతారు. వాటర్ వస్తలేవు, ఏం వస్తలేవు. తిందామంటే ప్లేట్ కడుక్కుందామంటే నీళ్ళు ఉంటలేవు. ఆ బోర్ వాటర్ తెస్తారు. చిల్లర పోరగాళ్ళు మీరు, మీకు చదువు చెప్పుడు ఎందుకు, మీరు ఇట్లా చిల్లర చిల్లర చేస్తారు అనుకుంటా మేడం అన్నది. మేము మేడం మేము చిల్లర ఎందుకు అంటారు మేడం, మా చిల్లర వాళ్ళతో మీరు చదువు ఎందుకు చెప్తారు మేడం అని అడిగితే, మీకు చదువు చెప్పదు కానీ మా వచ్చుడు ఎక్కువ అవుతుంది అన్నది మేడం.
ఈ బిల్డింగ్స్ కూడా కూలేటట్టు ఉన్నాయి, అలా భయపడుకుంటూ చదువుతారు. ఇలాంటి సమస్యలు చేయబట్టి అలా రోడ్డుకెక్కి క్రాస్ కాడికి స్కూల్ మొత్తం వెళ్ళి ధర్నా చేయడం జరిగింది.
బోర్లు లేవు, అట్నే ట్యాపులు లేవు, నీళ్ళు వస్తలేవు. ఇక్కడ ఇది ఫారెస్ట్ ఏరియా వరకు ఫిల్టర్ నీళ్ళు రాకపోతే బోర్ నీళ్ళు పట్టి అవి తాగే వరకు ఏమవుతున్నాయి అంటే మాకు స్కిన్ ఇన్ఫెక్షన్లు వస్తున్నాయి. అలాగే టైఫాయిడ్ అలాంటి జ్వరాలు, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. మళ్ళీ అదే ఫిల్టర్ నీళ్ళును బోర్వెల్ వాటర్ రెండు మిక్స్ చేస్తారు. నిన్న రాత్రి అవే ఇప్పుడు కలిపిస్తారు. రెండు టేస్ట్ కూడా వేరే ఉంటాయి కొంచెం.